Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
మహిళలు, ముఖ్యంగా స్వయం సహాయక సంఘాల మహిళల ఆర్థిక పరిపుష్టి కోసం ప్రభుత్వం మహిళా శక్తి పేరిట పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. మరి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఈ మహాలక్ష్మి కార్యక్రమానికి సంబంధించిన వివరాల్ని మనతో పంచుకునేందుకు ఇప్పుడు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి ఎం. సురేందర్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సురేందర్ గారు.
నమస్కారం అండి.
ఈ మహిళా శక్తి కార్యక్రమానికి సంబంధించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఏ రకంగా ప్రణాళికలు రూపకల్పన చేసిండ్రు, ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు, ఆ వివరాల్ని పంచుకుంటారా?
మొదటగా AllIndiaRadio వారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మహిళా శక్తి అనే కార్యక్రమం మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మహిళలకు అన్ని రంగాల్లో అవకాశం కల్పించి వాళ్ళని మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దాలనే ఒక బృహత్తరమైన లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాను పరిగణలోకి తీసుకుంటే మాకు సుమారుగా ఎనిమిది వేల వరకు సంఘాలు ఉన్నాయి. సుమారుగా తొంభై మూడు వేల మంది మహిళలు ఉన్నారు. అయితే చాలా వరకు కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేస్తున్నప్పటికీ వారు అంటే అప్పటి అంటే అప్పటి అవసరాలకు అనుగుణంగా పనులు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి దీర్ఘకాలికంగా ఉపాధి కల్పించి వాళ్ళు ఎక్కువ మొత్తంలో ఆదాయం సమకూర్చుకున్నట్టయితే కంప్లీట్గా వాళ్ళు ఒక పేదరికం నుంచి బయటకు వచ్చి వారితో పాటుగా ఇంకో చాలామందికి ఉపాధి కల్పించి ఉపాధి రంగంలో ఒక మంచి ఉపాధి వైపు వెళ్ళి మంచి ఆర్థికాభివృద్ధి సాధించే లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం.
అంటే దీర్ఘకాలిక ప్రయోజనాలని దృష్టిలో ఉంచుకొని పనిచేస్తున్నామంటున్నారు కదా, ఏ రకమైన కార్యక్రమాల్ని తీసుకోబోతున్నారు? ఇప్పుడు మొన్న పాఠశాలల ప్రారంభం సందర్భంగా యూనిఫామ్లను కుట్టడానికి వాళ్ళకి మహిళా సంఘాల సభ్యులకు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇంకా ఏ రకమైన కార్యక్రమాలు చేపడుతున్నారు? అట్లాగే ఈ పాఠశాలల యూనిఫామ్కు సంబంధించి కార్యక్రమం ఎట్లా జరిగింది?
సో యూనిఫామ్స్ కుట్టించడం అనేది యాక్చువల్గా ఈ జిల్లాలో మనం గత సంవత్సరం నుంచే ప్రారంభించడం జరిగింది. అయితే దీన్ని మనం దీర్ఘకాలిక ప్రణాళిక ఏ విధంగా రూపొందించుకున్నామంటే, కేవలం యూనిఫామ్స్ అనేది స్కూల్స్కే కాకుండా చాలా ఇప్పుడు అంగన్వాడీ సెంటర్స్లో కూడా యూనిఫామ్స్ వస్తూ ఉన్నాయి. తర్వాత ఇంకా మనకి ఇక్కడ ఈ జిల్లాలో ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి. తర్వాత ఇంకా చాలా వరకు ఆప్రాన్స్ లాంటివి మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఇంకా మాకు స్థానికంగా సిర్పూర్ పేపర్ మిల్ వాళ్ళ యూనిఫామ్స్, అలాగే మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి పోలీస్ యూనిఫామ్స్, ఆర్టీసీ డిపోకి సంబంధించిన సిబ్బందికి సంబంధించిన యూనిఫామ్స్, ఇట్లా వాళ్ళకు కంటిన్యూస్గా ఉపాధి కల్పించాల లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం. దాంట్లో మొదటగా మేము విజయవంతంగా కేవలం నెల రోజుల లోపలనే మనము ఒక నలభై ఎనిమిది వేల వరకు యూనిఫామ్స్ మనం ఒక జత మనం ముందే అడ్వాన్స్గా ఇప్పించడం జరిగింది. ఈ సంవత్సరమే మొదటగా యూనిఫామ్స్తో స్కూల్కి ఫస్ట్ డే నుంచే స్కూల్ ఫామ్ యూనిఫామ్స్ వాళ్ళ పిల్లలకి అందించడం నిజంగా అభినందించదగ్గ విషయం. అంటే ఇది మేము ఎప్పుడో ఇంతకుముందే నమ్మాం, మహిళలు ఇప్పటి వరకు వాళ్ళు తీసుకున్న ఏ కార్యక్రమం అయినా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. వాళ్ళకి ఇంకా కొంచెం ప్రోత్సాహం అందిస్తే ఇంకా చాలా అద్భుతమైన విజయాలు వచ్చే అవకాశం ఉంది.
ఇప్పటికే ఈ జిల్లాలో అంటే కుట్ల విషయం వచ్చింది కాబట్టి ఇప్పటికే ఈ జిల్లాలో కొంతమంది మహిళా సంఘం సభ్యులు ఈ జూట్ బ్యాగుల తయారీ ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న కుటీర పరిశ్రమల్లాగా ఏర్పాటు చేసుకొని ఉపాధిని పొందుతున్నారు కదా. అటువంటి వాళ్ళకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేసి వాళ్ళకు కూడా ఇందులో ఏమైనా లబ్ధి చేకూర్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి. అంటే ఇప్పుడు ఆ మెషిన్ కొంచెం ఆ స్టిచ్చింగ్ నీడిల్ మారుతుంది, స్టిచ్చింగ్ అయితే సేమ్ ఉంటుంది. సో జూట్ బ్యాగ్స్ అనేది మనం ప్లాస్టిక్ రహిత సమాజం నిర్మించడం కోసం అందులో భాగంగా ఏర్పాటు చేసింది. సో ఎక్కడైతే మాకు దాంట్లో కూడా చాలా విస్తృతమైన అవకాశాలు ఉన్నాయి. అంటే యూనిఫామ్స్ ఒకవైపు కుట్టడము, ఇంకా జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్, ఇలా చాలా వాటిలో కూడా మనము ప్రోత్సహించే విధంగా ప్రణాళిక రూపొందించి వారికి మార్కెట్కు అనుసంధానించదలుచుకున్నాం. సో ఆ విధంగా ముందుకెళ్తాను. ఇంతకుముందు వాళ్ళది వాళ్ళే అమ్ముకునేది, ఇప్పుడు మా నుంచి మేము మార్కెట్ కూడా లింకప్ చేసే విధంగా ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అంటే ఈ రకమైన వృత్తులే కాకుండా చిన్న చిన్న పరిశ్రమల ద్వారా, అంటే గతంలో ఎట్లాగో గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా స్వయం సహాయక సంఘాలు పిండి గిరిని ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న పరిశ్రమల్లాగా ఇంటి వద్ద కుటీర పరిశ్రమల్ని నిర్వహిస్తున్నారు. అట్లా ఈ కార్యక్రమంలో కూడా అలాంటి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
దీంట్లో అంటే ఓన్లీ కు కుట్టు మిషన్ అనే కాకుండా చాలా అంటే ఒక ఇరవై మూడు అంశాలు మనం తీసుకోవడం జరిగింది. మొదటగా ఎంటర్ప్రైజెస్. ఎంటర్ప్రైజ్ అంటే ఒక చిరు వ్యాపారాలు. ఇంతవరకు వాళ్ళు నిలదొక్కుకోవడానికి పనిచేసేవాళ్ళు. ఇప్పుడు ఎంటర్ప్రైజ్ అంటే ఒక మెషినరీ సహాయంతో కూడా మార్కెట్కి అనుగుణంగా వాళ్ళ యొక్క ఉపాధి వైపు వెళ్ళాలనే ఉద్దేశంతో ఎంటర్ప్రైజెస్ ప్రతి గ్రామానికి, అంటే ప్రతి గ్రామానికి ఒక వివో ఉంటుంది, విలేజ్ ఆర్గనైజేషన్. విలేజ్ ఆర్గనైజేషన్కి ఒక పది ఎంటర్ప్రైజ్ ఇవ్వాలనే లక్ష్యంతో పోతున్నాం. ప్రతి సంవత్సరం ఒక పది పది విలేజ్ ఆర్గనైజేషన్లో ఎంటర్ప్రైజ్కి మనం అవకాశం, అంటే గ్రామ స్థాయిలోనే వారికి ఎంటర్ప్రైజ్ రూపకల్పన చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా కొన్ని మిగతా వాళ్ళకి మనం డైరీ యూనిట్స్ అలాంటి పెడతా ఉన్నాం. డైరీ అంటే గేదెలను మంచిగా కొందరికి ఆసక్తి ఉంటుంది, గేదెలపైన మక్కువ ఉన్న వాళ్ళకి డైరీ యూనిట్స్ పెట్టడం, కొందరికి పౌల్ట్రీ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇవన్నీ వ్యవసాయానికి అనుబంధంగా ఉన్నాయి. అంటే వ్యవసాయంతో ఆదాయం వస్తుంది, వాటికి అదనంగా ఇవి ఇచ్చినట్టయితే వాళ్ళ యొక్క ఇంకా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి డైరీ యూనిట్స్, బ్యాక్యార్డ్ పౌల్ట్రీ, ఇంకా మినీ ఫుడ్ ప్రాసెసింగ్, మిల్లెట్కి సంబంధించిన ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కూడా చేస్తూ ఉన్నాం. వీటితో పాటుగా ఈసారి కొత్తగా మీ సేవ సెంటర్స్ కూడా వాళ్ళకి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో మీ సేవకు సంబంధించిన స్కిల్ ఉన్న వాళ్ళని గుర్తించి ఆ స్కిల్ ఉన్న వాళ్ళకి ఎక్కువ మొత్తంలో ప్రోత్సహించే విధంగా మీ సేవ సెంటర్స్ కూడా ఇస్తున్నాం. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఈవెంట్ మేనేజ్మెంట్ అంటే చాలా పెళ్ళిళ్ళలో ఇప్పుడు ఈవెంట్ మేనేజర్ల పాత్ర పెరుగుతూ ఉంది. సో అక్కడ కూడా మహిళలు చేసినట్టయితే ఇంకా చాలా బాగుంటుంది. అలంకరణ అనేది మహిళలకు మెయిన్గా ఆసక్తి ఉంటుంది, బాగా చేయగలుగుతారు కాబట్టి. సో ఈవెంట్ మేనేజ్మెంట్లో కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా కాగజ్ నగర్ మున్సిపాలిటీలో గుర్తించడం జరిగింది. వారికి తగు శిక్షణ ఇచ్చి ఈవెంట్ మేనేజ్లో చేయబోతున్నాం. తర్వాత సోలార్ కుసుమ్ ఎక్కడైతే పొటెన్షియల్ ఉందో ఇప్పుడు సోలార్ యూనిట్స్ పెట్టడం ద్వారా కూడా ఆదాయం సమర్ సముపార్జించుకోవచ్చు. దాన్ని గ్రిడ్కి అనుకూలంగా పెట్టేస్తే అనుసంధానించినట్టయితే పవర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆరు నెలలకు ఒకసారి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అంటే మనకు ఎలక్ట్రిసిటీ బిల్లు పడకుండా మళ్ళీ ఆరు నెలల తర్వాత వాళ్ళకు ఆదాయం కూడా వచ్చే అవకాశం. సో అలాంటి వాళ్ళకు ఎక్కడైతే అవకాశం ఉందో మహిళల ద్వారా సోలార్ కుసుమ్ కూడా ద్వారా కూడా మనం ఆదాయం పెంచే విధంగా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే డ్వాక్రా మహిళా బజార్స్, తర్వాత క్యాంటీన్స్, ముఖ్యంగా ఈసారి క్యాంటీన్స్ ప్రత్యేక శ్రద్ధ ఉంది. మనం ఈవెన్ ఐడిఓసిలోనే ఒక మనం క్యాంటీన్ మొదటగా అలా పెట్టుకోవడం జరిగింది. తర్వాత ఐడిఓస్తో పాటు హాస్పిటల్స్లో కానీ ప్రభుత్వ కార్యాలయాల వద్ద, ఇంకా రైల్వే స్టేషన్స్, బస్ స్టేషన్స్, ఇవన్నీ రద్దీ ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితంగా క్యాంటీన్స్ ఉంటే ప్రజలకి నాణ్యమైన క్వాలిటీ ఫుడ్ అందించడం, అలాగే ఉపాధి పెంచుకోవడం. సో ఈ విధంగా లక్ష్యంతో కొన్ని క్యాంటీన్స్ కూడా పెట్టడం జరిగింది, ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈసారి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఫిష్ అవుట్లెట్స్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు చాలా వరకు వాటర్ ఫెసిలిటీ ఉంది, ఎప్పుడు కూడా నీళ్లు మనకు వాగులు వంకలు నీళ్ళ లభ్యత ఉంది కాబట్టి అక్కడ ఫిషరీస్ రేజ్ చేసినట్టయితే వాళ్ళకి ఆదాయం వచ్చే అవకాశం ఉంది కాబట్టి మంచి న్యూట్రిషన్ సప్లిమెంట్గా ఉండే అవకాశం ఉంది కాబట్టి సో ఫిషరీస్ పైన కూడా మేము ఈసారి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ప్రత్యేక చొరవతోటి మేము ఫిషరీస్ పైన కూడా ఫోకస్ చేస్తున్నాం. అలాగే పశుమిత్రాలు, బ్యాంకింగ్ కరెస్పాండెంట్స్, కృషి మిత్ర అనే వ్యవసాయాలకు వ్యవసాయ సలహాదారులుగా మహిళలు నిరూపించుకోవడం, తర్వాత డ్రోన్ మిత్ర, డ్రోన్ ద్వారా పిచికారీ చేసే విధంగా, ఇవన్నీ చాలా వాటిలలో కూడా మహిళలందరికీ ముఖ్యంగా ఇరవై మూడు అంశాలు ఉంటే దాంట్లో పదిహేడు మన జిల్లాకి అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఆ పదిహేడు అంశాల్లో కూడా పూర్తి స్థాయిలో ఈసారి మంచి అంటే ఆసక్తి ఉన్న వాళ్ళను గుర్తించి వాళ్ళకి బ్యాంక్ లింకేజ్ ద్వారా లేదా శ్రీనిధి ద్వారా రుణాలు అందించి వాళ్ళకు నైపుణ్యాన్ని పెంచి మార్కెట్స్తో అనుసంధానం చేసి ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా చూడాలన్న లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం.
అయితే ఇక్కడ ఒకటి ఈసారి కొత్తగా మీ సేవా కేంద్రాలకు సంబంధించి మహిళల చేత నెలకొల్పేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు కదా. అయితే ఎక్కువగా గ్రామీణ ప్రాంత మహిళలు ఈ స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉంటారు. అంత కొంతమందికి కంప్యూటర్కి సంబంధించిన పరిజ్ఞానం, కొన్ని నైపుణ్యాలు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీ సేవ నిర్వహణకు సంబంధించి మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులే అర్హులా, లేదా చదువుకున్న వాళ్ళుండి వాళ్ళ కుటుంబ సభ్యులు మహిళలు, యువతులు ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా అవకాశం కల్పించే అవకాశం ఉంటుందా, లేదా సంఘ సభ్యులు అయ్యే ఉండాలనా?
అయితే మీ సేవకు సంబంధించి రెండు అంశాలండి. లబ్ధిదారుల ఎంపిక ఒక అంశము, తర్వాత వాళ్ళకున్న నైపుణ్యం. సో ఈ రెండు అక్కడ ఉన్న మార్కెట్. సో మీ సేవ పెట్టుకున్న వాళ్ళకు కూడా ఆదాయం వచ్చేటట్టుగా ఉంటేనే అది రన్ అవుతుంది. కాబట్టి ఈ మూడు అంశాలను పరిగణలోకి తీసుకుంటా ఉన్నాం. మా యొక్క ప్రాధాన్యత ఖచ్చితంగా ఎస్హెచ్జి మహిళలు ఉండాలి, ఆ మహిళలకే అవకాశం ఇచ్చే విధంగా చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎవరు ఆ గ్రామంలో లేనట్టయితే అది గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి తదుపరి జిల్లా అధికారుల నిర్ణయం మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అయితే ఈసారి ప్రత్యేకంగా వ్యవసాయ అనుబంధ రంగమైన పాడి రంగం పైన దృష్టి పెట్టి మహిళల్ని ఈ రంగంలో ప్రోత్సహించే ఉద్దేశంతో పలు కార్యక్రమాల్ని చేపడుతున్నారు కదా, వీటికి సంబంధించి కొంత సమాచారం చెప్పారు, ఇంకా వివరంగా తెలియజేస్తారు. ముఖ్యంగా పాడి రంగంలో మహిళల్ని ప్రోత్సహించడం కోసం ఇంకా ఏ ఏ రకాల కార్యక్రమాలు ఉన్నాయి?
అంటే కేవలము పాడి ఆవులు పెంచడమే కాకుండా పాడి ద్వారా వచ్చే ఉత్పత్తులను కూడా మనం మార్కెటింగ్ చేసే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. డైరీ పార్లర్స్, ఇంకా పాలతో స్వీట్స్ తయారు చేయడం, పాలతో చాలా ఉత్పత్తులు తయారు చేయొచ్చు. వాటన్నిటిని కూడా మనం ఎక్కువ మొత్తంలో చేసి మంచి పోషకాహారం అందించే విధంగా ఉంటుంది. కాబట్టి కేవలం డైరీ పశు పోషణ కాకుండా పశు పోషణ ద్వారా వచ్చే పాల ఉత్పత్తులను కూడా ఎక్కువ మొత్తంలో తయారు చేసి మార్కెట్ ద్వారా అమ్మి ఆదాయం పెంచే విధంగా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఇంకా ఈ మహాలక్ష్మి కార్యక్రమానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పటి నుంచి ఈ కార్యక్రమాలు అమలయ్యే అవకాశాలు ఉన్నాయి?
ఆల్రెడీ ప్రక్రియ ఇప్పటివరకే ప్రారంభించడం జరిగిందండి. మేము లబ్ధిదారుల ఎంపిక ఇప్పుడు కొనసాగుతూ ఉంది. ఆల్రెడీ తుది దశకు చేరుకున్నాం. ఈ మంత్ ఎండింగ్ లోపల పూర్తి స్థాయిలో కూడా లబ్ధిదారుల ఎంపిక పూర్తయి గ్రౌండింగ్ కూడా మనం త్వరలోనే ప్రారంభించుకునే విధంగా ప్రణాళికలు రూపొందించుకుంటున్నాం. చాలా వరకు నైంటీ పర్సెంట్ ఎబో మా లబ్ధిదారుల ఎంపిక కూడా పూర్తయింది. అవి జిల్లా అధికారుల సూచనల మేరకు గ్రౌండింగ్ కూడా ప్రారంభించడం జరుగుతుంది.
చాలా సంతోషం సురేందర్ గారు. ముఖ్యంగా మహిళా శక్తి కార్యక్రమం ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గ్రామీణ మహిళల్ని కోటీశ్వరులని చేయాలన్న సత్సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా చేపట్టే కార్యక్రమాలను గురించి తెలియజేసారు. మరి తప్పక గ్రామీణ ప్రాంతంలోని మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వ లక్ష్యాలు నెరవేరాలని, అలాగే మహిళలు కోటీశ్వరులుగా కావాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి సంబంధించిన విధి విధానాలను, వివరాలను అన్నింటినీ సవివరంగా మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.